అందరూ కూడా మరొకసారి చప్పట్లతో మన శాసనసభ్యులు కాలవ శ్రీనివాసులు వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ప్రభుత్వ విద్యా విధానంలో మార్పులు రావాలి. ప్రభుత్వ బడుల్లో చదువుకునే పిల్లలు కూడా జాతీయ స్థాయిలో రాణించాలని కలలు కంటున్న నాయకుడు నారా లోకేష్ బాబు గారని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాయదుర్గం పట్టణంలో 3812 మంది విద్యార్థులకు వాళ్ళ తల్లుల అకౌంటులో 4 కోట్ల 95 లక్షల రూపాయలు డబ్బులు పడింది. ఇచ్చిన మాట ప్రకారం 10,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నా దాన్ని మనం ఈరోజు ఇస్తా ఉన్నాం. దానివల్ల రాయదుర్గం పట్టణంలో 8,481 మంది అర్హులుగా తేలారు. ఇప్పటికే వీళ్లకు 11 కోట్ల 2 లక్షల రూపాయల డబ్బులు కూడా వాళ్ళ తల్లుల ఖాతాలో తల్లికి వందనం డబ్బులు కూడా వేశామని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.